అందరికీ నమస్కారం. ప్రతి ఒక్క ఈ ప్రపంచంలో ఉన్న ఆయుర్వేద అభిమానులకు ఆ యొక్క ఆయుర్వేద శుభాభివందనంలో అభివందనము. మేము చెప్పుకుంటూ పోతున్న యొక్క ప్రతి ఒక్క అంశంలో, ప్రతి ఒక్క విషయంలో ఎంతవరకు మన శరీరం మీద కానీ, ఒక ప్రకృతి మీద కానీ, మన పండగ ఆచారాల మీద కానీ, విధి విధానాలు కానీ ఎంతవరకు ఆయుర్వేదం ఇమిడి ఉన్నాయని అనే విషయంలో మేము వెళ్ళిపోతున్నామండి. అయితే మేము పక్కకు ఈ రోజున దాదాపుగా మనకు జరగవలసిన యొక్క విషయం ఏంటంటే రాఖీ పండుగ ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున, అదే బంజారాల యొక్క తీజ్ పండుగ చివరి రోజు తొమ్మిదవ రోజు. కానీ ఆ పండుగ విషయం గురించి ఇంతకుముందు ఒక మన ఒక వీడియోలో కానీ వివరించినాం. ఎప్పుడైతే తన యొక్క చిన్నపిల్లలు ఒక ఆడపిల్లలు కనుక ఆ బంజారాలు ఒక ఇంటిలో కనుక ఎప్పుడు పుట్టిందో ఒక బంగారు ముద్దలాగా దాని యొక్క పరామర్శించే ఒక పువ్వులాగా ఆ పిల్లలను చూసుకొని ఈ ప్రపంచంలో ఇక ప్రకృతి కనుక అనుసంధానంగా చేసుకొని దాని ప్రకృతి ఏ విధంగా వికసిస్తుందో ఆ అమ్మాయిలు కూడా వికసించాలి ఒక లక్ష్యమే ఈ పండుగ యొక్క ఉద్దేశం. అందుకనే ఎప్పుడైతే చిన్నపిల్ల పెళ్ళికి పెళ్ళికి వయసు వచ్చే పిల్ల పిల్లలతోని ఆ బుట్టలలో ఒక మట్టి కానీ ఆ గింజలు పెట్టి అవి దాదాపుగా తొమ్మిది రోజుల వరకు చేనులాగా పైరులాగా పెరుగుతుందండి. ఆ పైరును ఎక్కడైతే వాళ్ళ ఇంటి గృహాలలో కానీ వాళ్ళ యొక్క సమూహంలో వాళ్ళు ఉండవలసిన యొక్క ఇళ్ళల్లో కానీ గృహాల్లో కానీ వయసు ఎక్కువ గల యొక్క పురుషులను కూర్చోబెట్టి ఎప్పుడైతే పైరులాగా పెరిగిన యొక్క ఆ యొక్క మొక్కలను తీసి వాళ్ళ నెత్తిన పెట్టి ఆ నెత్తిని పెట్టుకుంటూ ఆ యొక్క ఒక రోజు ఎనిమిదవ రోజు తీసుకెళ్ళి ఎక్కడైతే నీటి కాడ ఉండి ఒక బొమ్మలాగా శంకన్ బొమ్మలాగా తగు సంబంధించిన యొక్క బొమ్మలాగా చేసి ఆ బొమ్మకు యొక్క పైరును అనుసంధానంగా చేస్తారు. ఎంత ఔన్నత్యం అంటే అక్కడ మట్టిని తెలగదీసి ఆ మట్టిలో ఉన్న యొక్క సప్త మన సప్తధాతులు కలిసే యొక్క ఔషధము మట్టి, ఆ మొలకెత్తిన పైరు మట్టి, ఆ మొలకెత్తిన ఆ యొక్క పైరు అనేది ఔషధము, ఇటు మట్టి ఔషధము, ఇటు మొక్క ఔషధము. ఈ రెండు ఔషధాలు ఆ ఆడపిల్ల కానీ ఆ వయసులో ఉన్న పెద్దవాళ్ళ కనుక అనువర్తింపజేస్తే అది అమూల్యమైన యొక్క అమోఘమైన యొక్క ఔషధ గుణం కలిగి ఉంటుంది. ఇది దాదాపుగా ఎంత ఉంటుంది, తన ఇంటికాంచెను మొదలుకుంటే ఎక్కడికి ఆ యొక్క చెరువు కట్టుకో లేక ఆ నీళ్ళగట్టు వరకు చేరుకునే వరకు ఒక నాలుగు గంటల రెండు గంటల వాళ్ళ యొక్క సంతోషాలతో డీజీఓ పెట్టుకుని స్నానం డ్యాన్స్ చేసుకుని ఎత్తుకుంటూ ఆడపిల్ల చెప్పులు వేసుకుని చెప్పులు లేకుండా భూమికి అనుసంధానంగా తన ఉన్న యొక్క మూలాధార చక్రం నుంచి మొదలు అరికాల నుంచి మొదలుకుంటే సాహస చక్రం వరకు శరీరం మొత్తం దాదాపు నాలుగైదు గంటలు ఆ యొక్క వ్యాయామాల ఒక యోగలాగా పనిచేస్తుంది.
ఎప్పుడైతే ఈ యొక్క శ్రావణ మాసంలో కానీ ఈ యొక్క ప్రకృతితో కనుక మనం అనుసంధానం చేసుకుంటే మన శరీరంలో ఉండవలసిన ఎలాంటి ఫ్యాట్తనం కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా పటాపంచలే ఆ యొక్క పిల్లలకు కానీ, ఆ యొక్క పెద్దవాళ్ళకు కానీ, ఆ యొక్క ఆ చుట్టూ చూసే అలంకరించి దాని గురించి ముగ్ధమైన ప్రజలందరికీ ఆరోగ్యమే. అందుకే ఇలాంటి యొక్క సంప్రదాయమైన ఒక సిద్ధమైన పండుగలు కానీ, మన జీవన స్థితిగతులను తెలియపరిచే పండుగలు కానీ, సంప్రదాయాలు కానీ, స్థితిగతులు కానీ, మన యొక్క విధి విధానాలు కానీ వీటందరినీ గౌరవించి వాళ్ళందరూ భవిష్యత్తు కాలంలో భావితరాల వరకు ఖచ్చితంగా దీన్ని అందిస్తారని అందియాలని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నామని దీన్ని ఖచ్చితంగా ఈ పండుగను విజయవంతం చేసుకోవాలి. ఈ తీజ్ పండుగను జరుపుకునే జన సమూహానికి కానీ, ఈ బంజారా యొక్క ప్రజలకు కానీ, ప్రతి ఒక్క ప్రపంచ లోకాన్ని కానీ ఈ సంప్రదాయ సిద్ధమైన యొక్క మహిళా లోకానికి విజయవంతం చేసే పండుగను జరుపుకునే ప్రతి ఒక్కరు సంతోషపరమైన యొక్క శుభాభివందనం తెలియజేస్తూ ఈ యొక్క ప్రపంచ లోకంలో ఈ యొక్క ఆయుర్వేదంకు అనుసంధానమైన పండుగలు కూడా పక్క మన యొక్క భద్రతతోని మన యొక్క భావితరాలకు అందించాలనే ఆశయంతో ఈ పండుగను జరుపుకునే ప్రతి ఒక్కరికి శిరసావించి వందనం చేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటాను. జై ఆయుర్వేదం.